Hello friends, Tejaswini Gowda తన అందంతో తన చక్కటి నటనతో అయితే ఎంతో మంది ప్రేక్షక హృదయాలను గెలుచుకున్న tejaswini gowda అయితే లేటెస్ట్గా కిసిక్ టాక్స్ అనే పాడ్కాస్ట్కి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ వర్ష అయితే తేజస్విని ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అయితే అడిగింది. నీ ఫ్యాన్స్ నిన్ను చాలాసార్లు అడిగే ఉంటారు ఈ క్వశ్చన్, ఇప్పుడు నేను అడుగుతున్నాను, మన బుల్లి అమర్ లేకపోతే బుల్లి తేజు ఎప్పుడు రాబోతున్నారు అనేసి ఇంకా వర్ష అయితే తేజస్విని అడగడంతో ఇంకా తేజు అయితే నాకు తెలుసు, నాకు కూడా చాలా మెసేజెస్ వచ్చాయి, ఇది దీనికి క్లారిటీ ఇద్దాం అనేసి నేను అమర్ అయితే నా ఛానల్లో ఒక వ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. మీరు అనుకున్నదంతా నిజమే, మీరు ఇన్ని రోజులు ఫేక్ వీడియోస్ చేశారు, ఇంకా మీకు ఆ అవసరం లేదు. నిజంగానే నేనైతే తల్లిని కాబోతున్నాను, త్వరలో అయితే బుల్లి అమర్ లేకపోతే బుల్లి తేజు అయితే రాబోతున్నారు. కాకపోతే అమర్కి అయితే ఆడపిల్ల అంటేనే ఇష్టం, నాకు కూడా ఆడపిల్లనే పుట్టాలని ఉంది అనేసి చెప్పడంతో ఇంకా చాలామంది కావ్య ఫ్యాన్స్ అయితే డిసప్పాయింట్ అయ్యారు. దీనికి కావ్యకి సంబంధం ఏంటి అని మీరు అనుకోవచ్చు. అయితే ఈసారి బిగ్ బాస్ సీజన్ 9కి అయితే కావ్యకి తేజుకు ఒకేసారి అవకాశం రావడం అయితే జరిగింది. వీళ్ళిద్దరు ఎంత క్లోజ్ ఫ్రెండ్సో మనందరికీ తెలిసిందే. చాలా మంది అయితే వీళ్ళిద్దరూ కలిసి వెళ్తే చాలా బాగుంటది అనేసి అయితే అనుకున్నారు. కానీ ఇంతలోనే తేజు అయితే తల్లి కాబోతున్నా అనే న్యూస్ చెప్పడం ద్వారా చాలా మంది అయితే నిరాశపడ్డారు. అయితే ఇప్పటి వరకు ఇద్దరు కూడా బిగ్ బాస్ మీద ఎలాంటి రియాక్ట్ అయితే అవ్వలేదు. ఇంకా వెళ్తామని కన్ఫర్మేషన్ అయితే బిగ్ బాస్ టీమ్కి కూడా వీళ్ళిద్దరు అయితే చెప్పలేదు. అలాగే వర్ష అయితే మీకు బిగ్ బాస్ నుంచి ఆఫర్ వచ్చిందంట కదా, అది నిజమేనా అడిగితే లేదు, అవును చెప్పలేను, కానీ భారీ ఆఫర్తోనే వచ్చింది అనేసి తేజు అయితే చెప్పి చెప్పనట్టుగా చెప్పింది. మరి వెళ్తారా అని అడిగిన దానికైతే ఇంకా అమర్ చేతిలోనే ఉంది, దీనికి నేనేం ఆన్సర్ చెప్పలేను, అమర్ ఒకసారి నెగిటివ్ అయి వచ్చాడు కనుక నన్ను పంపించడానికి చాలా అయితే ఆలోచిస్తున్నాడు అంటూ తేజు చెప్పింది. మరి చూద్దాం ఏమవుతుందో.